హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? మనం ఇంతకుముందు వీడియోలో ఈ పంజాబీ డ్రెస్ ప్యాంట్ యొక్క కటింగ్ అనేది తెలుసుకున్నాం కదా. ఈరోజు వీడియోలో దీని యొక్క స్టిచ్చింగ్ అనేది చూద్దాము. ఇక్కడ చూడండి, పైన ఉన్న బెల్ట్ పార్ట్కి కింద కుచ్చులు అనేవి ఏ విధంగా వచ్చాయో చాలా గేర్ అనేది వచ్చిందనమాట. దీని యొక్క కటింగ్ వీడియో కనుక మిస్ అయినట్లయితే పైన ఐ బటన్లో ఇస్తాను, చూడండి. ఇప్పుడు మనం దీని యొక్క స్టిచ్చింగ్ అనేది చూద్దాం. ఇక్కడ మనకి రెండు పార్ట్లు ఉంటాయి, పైన బెల్ట్ పార్ట్, కింద మనకి బిలో పార్ట్ అనమాట. ఇక్కడ పైన ఉన్న బెల్ట్ పార్ట్ని తీసుకోవాలి. ఇది రెండు వరుసలు, ఒకటి ఫ్రంట్ భాగానికి, ఒకటి బ్యాక్ భాగానికి అనమాట. ఫస్ట్ ఇక్కడ మనము ఒక లేయర్ అనేది తీసుకోవాలి. తీసుకొని దీని విధంగా డబల్ ఫోల్డ్ వేసుకొని సెంటర్ పాయింట్ని మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. మీకు ఇక్కడ అర్థమవుతుందని అనుకుంటున్నాను, వీడియో అయితే స్కిప్ చేయకండి. ఒక లేయర్ని తీసుకొని డబల్ ఫోల్డ్ వేసి సెంటర్ పాయింట్కి మార్కింగ్ అనేది పెట్టాలన్నమాట. ఒకటి ఫ్రంట్ భాగానికి, ఒకటి బ్యాక్ భాగానికి. ఇక్కడ ఒక పార్ట్ అయితే తీసుకున్నాను. ఇలా సెంటర్ పార్ట్ నుంచి మన కుచ్చులు అనేవి ఎంత మేర రావాలో చూసుకోవాలి, మీ చాయిస్ అన్నమాట. మీరు సెంటర్ పార్ట్కి రెండు వైపులా కొంత కొంతవరకు రావాలా లేకపోతే మొత్తం రావాలా చూసుకోవాలి. ఇక్కడ నాకైతే గేర్ అనేది చాలా ఎక్కువ ఉంది, వెడల్పు అనేది. కాబట్టి ఇక్కడ స్టార్టింగ్ ఎండింగ్ ఒక 3 ఇంచుల వరకు తీసేసి మొత్తం భాగానికి కుచ్చులు పెట్టుకోవాలనుకుంటున్నాను. ఒకవేళ గేర అంటే వెడల్పు కనుక తక్కువ ఉన్నట్లయితే సెంటర్ పాయింట్కి రెండు వైపులా 4 ఇంచులు 4 ఇంచులు మార్కింగ్ పెట్టుకొని కూడా కుచ్చులు పెట్టుకోవచ్చు. ఇక్కడ గేర ఎక్కువ ఉంది కాబట్టి మొత్తం కుచ్చులు పెడుతున్నాను. చూడండి, ఇక్కడ నాకు డబల్ ఫోల్డ్ వేసినా కూడా నాకు ఇక్కడ ఇంకా క్లాత్ అనేది ఎక్కువ ఉందన్నమాట. అంటే ఇది సింగిల్ లేయరే, దానికి కుచ్చులు వేయాల్సిన క్లాత్ డబల్ ఫోల్డ్ వేసినా కూడా ఎక్కువగా ఉంది. అంటే చాలా, అంటే ఇది ఎంత మనకి దాదాపు డబల్ కంటే ఎక్కువగా ఉంది కాబట్టి నేను మొత్తం కుచ్చులు అనేవి పెట్టేస్తున్నాను. దీనికి కూడా సెంటర్ పాయింట్ మార్కింగ్ పెట్టుకోవాలి. ఇప్పుడు రెండింటి యొక్క సెంటర్ పాయింట్స్ కలుసుకోవాలి. అంటే మనం కుచ్చులు పెట్టుకుంటూ వెళ్తే రెండింటి యొక్క సెంటర్ పాయింట్స్ కలవాలన్నమాట. ఇక్కడ చూడండి, స్టార్టింగ్ 3 ఇంచుల వరకు స్ట్రైట్గా పెట్టేసుకొని అక్కడ నుంచి కుచ్చులు పెట్టడం స్టార్ట్ చేసుకోవాలి. మీకు కనుక ఈ వీడియోలో ఏమైనా డౌట్స్ ఉంటే కనుక నా కామెంట్ అనేది పెట్టండి, నేను తప్పకుండా రిప్లై అనేది ఇస్తాను. ఇక్కడ నుంచి కుచ్చులు పెట్టుకోండి. మీకున్న క్లాత్ని బట్టి పెట్టేసుకోవాలి. క్లాత్ వెడల్పు తక్కువగా ఉంటే చిన్న చిన్నగా కుచ్చులు పెట్టేసుకోండి, ఎక్కువగా ఉంటే కనుక పెద్ద పెద్దగా కుచ్చులు పెట్టేసుకోండి. నాకు ఇక్కడ ఎక్కువగా ఉంది, నేను మొత్తం కుచ్చులనే పెట్టేస్తున్నా. ఇక్కడ సెంటర్ పాయింట్ సెంటర్ పాయింట్ మ్యాచ్ అనేది కావాలి. చూడండి ఈ విధంగా. ఇలా ఇక్కడ మనకి సెంటర్ పాయింట్ సెంటర్ పాయింట్ మ్యాచ్ అయిన తర్వాత మళ్ళీ అక్కడ నుంచి మీరు కావాలనుకున్నట్లయితే ఆపోజిట్ ఆపోజిట్ కూడా పెట్టుకోవచ్చు. అంటే ఎదురెదురుగా పెట్టుకోవాలి. ఎదురెదురుగా పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే మనకి dothi pant లాగా కనబడుతుంది అనమాట. ఎదురెదురుగా వస్తాయి కుచ్చులు. లేదు అనుకుంటే మీరు ఒకే డైరెక్షన్లో కూడా పెట్టుకోవచ్చు, మీ చాయిస్ అన్నమాట. నాకు ఇక్కడ సెంటర్ పాయింట్ సెంటర్ పాయింట్ కలిసింది. నేను ఇక్కడ ఎదురెదురుగా పెట్టట్లేదు, ఒకే డైరెక్షన్లో పెడుతున్నాను. మీ చాయిస్, మీకున్న కంఫర్ట్ని బట్టి, మీకున్న వేలును బట్టి ఏ విధంగా అయినా కూడా కుచ్చులు అనేవి పెట్టేసుకోవచ్చు. చిన్నగా పెట్టుకోవచ్చు, పెద్దగా పెట్టుకోవచ్చు, సెంటర్ పాయింట్ వచ్చాక ఎదురెదురుగా వచ్చే విధంగా పెట్టుకోవచ్చు. మీరు ఇవే కుచ్చుల్ని బాక్స్ ప్లేటెడ్ లాగా కూడా పెట్టుకోవచ్చు అనమాట, మీ చాయిస్. ఇలా ఏ విధంగా అయినా కుచ్చులు పెట్టేసుకోవాలి. ఈ చివరికి వచ్చాక మళ్ళీ 3 ఇంచుల స్ట్రైట్ మందం వచ్చే విధంగా చూసుకొని ఈ విధంగా వేసుకోవాలి. ఇలా ఒక వరుస మనం కుట్టు వేసుకున్నాం కదా, మనకి కొంచెం కుట్లు ఫిట్గా ఉండడానికి మళ్ళీ డబల్ కుట్టు కూడా వేసుకోవాలి. మీరు ఏ కుట్టు వేసుకున్నా కూడా డబుల్ కుట్టు అనేది ఖచ్చితంగా వేసుకోవాలి. చూడండి మనకి కుచ్చులు ఏ విధంగా కనబడుతున్నాయో చూసారా. మనకి క్లాత్ గేర వెడల్పు ఇంత ఉండడం వల్ల మన కుచ్చులను ఇన్ని వచ్చాయి అన్నమాట. ఇలా మనం ఇలా వేసుకున్న తర్వాత దీన్ని తిప్పి డబల్ కుట్టు వేసుకోండి. ఖచ్చితంగా డబల్ కుట్టు అనేది వేసుకోవాలి. ఒకవేళ ఒక కుట్టు పోయినా కూడా మరొక కుట్టు ఉంటుందన్నమాట సేఫ్టీకి. ఓకేనా? ఇలా విధంగా వేసుకోవాలి. ఇలా మనము ఒక పార్ట్ కుట్టాం కదా, సేమ్ ఇదే విధంగా మనం ఇంకొక పార్ట్ని కుట్టుకోవాలి. అంటే మనకి 2 లేయర్స్ వచ్చాయి. నేను ఒక లేయర్ని తీసుకున్నాను కదా, ఇప్పుడు ఇంకొక లేయర్ ఉంది కదా, దాన్ని కూడా సేమ్ ఇదే విధంగా కుట్టాలన్నమాట. అయితే ఇక్కడ కింది భాగాన మనము కాలు లూజ్ భాగం తీసుకున్నాం కదా, 2 ఇంచుల మార్కింగ్ పెట్టి చిన్న కటింగ్ పెట్టాను కదా గుర్తు కోసం. అక్కడ మనకి పట్టి అనేది స్టిఫ్గా ఉండడానికి బకరం లేదా క్యాన్వాస్ని తీసుకోవాలి. ఇక్కడ వెడల్పు అనేది ఎంత తీసుకున్నా అంటే 1.5 ఇంచు వెడల్పు తీసుకున్నా. పొడవు అనేది కాలు లూజ్ ఎంత ఉందో దానికంటే సేఫ్టీగా కొంచెం ఎక్కువగానే తీసుకున్నాను. మనకి దాదాపుగా 14 ఇంచులు ఉంది, దానికంటే ఒక 2 ఇంచులు ఎక్కువగానే తీసుకున్నాను. ఓకేనా? ఇక్కడ మనకి వెడల్పు అనేది 1.5 ఇంచు ఉండే విధంగా చూసుకొని మనకి 2 ఇంచుల మార్కింగ్ ఉంది కదా, అక్కడ వరకు చూసుకోవాలి. చూసుకొని కింద ఉన్న ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసుకొని కుట్టు వేసుకోవాలి. క్యాన్వాస్ అనేది అటు ఇటు జరగకుండా పిన్స్ పెట్టాను. అయితే మీరు కావాలంటే క్యాన్వాస్ని మీరు ఐరన్ చేస్తే స్టిక్ అవుతుంది. అయితే కొంచెము మనకి క్రష్ క్లాత్ అనమాట, చాలా డెలికేట్గా ఉంది క్లాత్, ఐరన్ చేస్తే కాలిపోతుందని చెప్పేసి కానీ చెయ్యట్లేదు. మీరు నార్మల్ క్లాత్ అయితే క్యాన్వాస్ని ఐరన్ చేసుకుంటే స్టిక్ అవుతుంది. ఇప్పుడు రెండో చివరి భాగాన్ని కూడా ఇలా కుట్టు వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇక్కడ మనకి చిన్న కటింగ్ మార్కింగ్ పెట్టాను కదా 2 ఇంచుల మేర, అక్కడి వరకు మళ్ళీ ఫోల్డింగ్ చేసుకోవాలి. చూడండి ఈ విధంగా చూసారా, ఇలా ఇలా చూసుకుని రెండు వైపులా కుట్టు వేస్తే సరిపోతుంది. క్లాత్ అనేది అటు ఇటు జరగకుండా పెన్సి పెట్టేశాను. ఎందుకు మధ్యలో క్యాన్వాస్ లేదా బకరం వేయాలంటే ఇది కాలు పట్టి కాబట్టి చాలా స్టిఫ్గా ఉంటుంది, లుక్ కూడా బాగుంటుంది. మీరు నార్మల్ పట్టి పెట్టుకుంటే ఇంత లుక్ ఉండదు. క్యాన్వాస్ అంటే మనము నెక్కుకు వేస్తాం కదా, అలా వేయడం వల్ల మనకి కాలు పట్టి అనేది స్టిఫ్గా ఉంటుందన్నమాట. ఇలా రెండు వైపులా కుట్టు వేసుకున్న తర్వాత వీటి యొక్క మధ్య భాగంలో కూడా కుట్టు వేసుకోవాలి రెండు. మీరు కావాలంటే దీని యొక్క మధ్య భాగంలో జిగ్జాగ్ లాగా లేదా కర్వ్ లాగా కూడా వేసుకోవచ్చు అనమాట. మీ చాయిస్. నేనైతే మామూలుగా స్ట్రైట్గా వేస్తున్నాను, మీరు కావాలంటే జిగ్జాగ్ లాగా అంటే ట్రయాంగిల్ షేప్ లాగా కూడా వేసుకోవచ్చు అనమాట. చూడండి ఇలానే ఒక పార్ట్ని అయితే కుట్టేశాను.
చూసారా, ఈ విధంగా సేమ్ ఇదే విధంగా ఇంకొక భాగాన్ని కూడా కుట్టేసుకోవాలి. నేను ఆల్రెడీ ఇంకొక భాగాన్ని కుట్టేశాను, దాన్ని కూడా కాలు పట్టి అనేది పెట్టేశాను. పెట్టేసుకున్న తర్వాత మీరు రెండింటి యొక్క భాగాలను జాయింట్ చేసుకోవాలి. రెండింటి యొక్క సీదా భాగాలు ఎదురెదురుగా ఉండే విధంగా చూసుకొని జాయింట్ చేసుకోవాలి. ఇలా జాయింట్ చేసుకునేటప్పుడు రెండు భాగాలు ఈక్వల్గా వచ్చే విధంగా చూసుకోండి. అంటే లాగడం గుంజడం లాంటివి చేయకండి. ఈ బెల్ట్ పార్ట్ కింది పార్ట్ ఇలా కరెక్ట్గా సమానంగా వచ్చే విధంగా చూసుకోండి. ఇలా ఒక కుట్టు వేసుకున్న తర్వాత మళ్ళీ తిప్పి డబల్ కుట్టు వేసుకోవాలి. ఖచ్చితంగా డబల్ కుట్టు అనేది వేసుకోవాలి. వీడియో అయితే స్కిప్ చేయకండి, అర్థం కాదు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ అనేది చేయండి. మీరు లైక్ చేస్తే నా వీడియో కొంచెం బూస్ట్ అవుతుందన్నమాట. ఇలా డబల్ కుట్టు వేసుకున్నాం కదా, ఇప్పుడు రెండో వైపున కూడా జాయింట్ అనేది చేసుకోవాలి. ఇలా ఒక వైపు జాయింట్ చేసాం కదా, ఇప్పుడు రెండో వైపు అనమాట. దీన్ని కూడా రెండింటి యొక్క సీదా భాగాలు ఎదురెదురుగా ఉండే విధంగా చూసుకొని కుట్టు వేసుకోవాలి. ఇక్కడ మనం నాడ భాగాన్ని ఎక్కించుకోవాలి కాబట్టి 1 ఇంచ్ వరకు కుట్టేసి మళ్ళీ ఒక 1 ఇంచ్ అనేది గ్యాప్ ఇవ్వండి. ఇచ్చేసి మళ్ళీ ఇక్కడ నుంచి కుట్టండి. కొంచెం కుట్లు విడిపోకుండా రివర్స్ కుట్టు వేసుకోవాలి. వేసుకునే విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా కుట్టు అనేది వేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా రెండు సమానంగా వచ్చేలాగా చూసుకోవాలి. ఇలా కుట్టిన తర్వాత మీకు ఇక్కడ చూడండి, మళ్ళీ మీరు కావాలంటే డబల్ కుట్టు కూడా వేసుకోవచ్చు. స్టార్టింగ్ మాత్రము 1 ఇంచ్ వరకు స్ట్రైట్గా వచ్చి మళ్ళీ 1 ఇంచ్ గ్యాప్ ఇచ్చి మళ్ళీ కంటిన్యూ చేయాలి. ఇక్కడ మనకి మధ్యలో 1 ఇంచ్ గ్యాప్ ఇచ్చాం కదా, అక్కడ మనకి నాడ భాగం అనేది రావాలంట. అంటే ఏ విధంగా అంటే మనకి ఇక్కడ నీట్ ఫినిషింగ్ కోసము ఈ ఖర్చు భాగాలు ఉన్నాయి కదా, మీకు ఇక్కడ ఉల్టా వైపు చూపిస్తున్నాను. ఈ రెండు ఖర్చు భాగాలు వీటిని పాపాలి, ఇలా విడదీయాలన్నమాట. విడదీసి ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా రెండు వైపులా కుట్టు వేసుకుంటే ఈ మధ్యలో 1 ఇంచు గ్యాప్ ఉంది కదా, అక్కడ మనకి నీట్ ఫినిషింగ్ ఉంటుంది. మీకు ఇక్కడ అర్థమైందని అనుకుంటున్నాను. ఈ ఖర్చు భాగాల్ని రెండు వైపులా విడదీయాలి, పాపాలన్నమాట. పాపేసి ఎటుకు వైపు అటు కుట్టు వేసుకోవాలి. వేసుకుంటే ఈ మధ్యలో వచ్చిన 1 ఇంచు గ్యాప్ అనేది నీట్ ఫినిషింగ్ అనేది వస్తుంది. ఓకేనా? ఇలా చూసుకొని రెండు వైపులా కుట్టు వేయండి. మీరు కావాలంటే సేమ్ ఇదే మెథడ్లో ఆల్రెడీ కుట్టు వేసినది అటువైపు కూడా వేసుకోవచ్చు, మీ చాయిస్ అన్నమాట. ఇలా రెండు వైపులా కుట్టు వేసుకున్న తర్వాత మీకు ఇక్కడ 1 ఇంచు గ్యాప్ అనేది ఏ విధంగా వస్తుందో చూపిస్తాను చూడండి. చూడండి, ఇక్కడ మనము 1 ఇంచు వరకు కుట్టేసి 1 ఇంచు గ్యాప్ ఇచ్చాం కదా, ఇక్కడ మనకి నాడ భాగం అనేది రావాలన్నమాట. చూడండి, ఇక్కడ చూసారా, ఈ గ్యాప్ వచ్చింది, ఇక్కడ నాడ భాగం రావాలి. అయితే పైన పట్టి అనేది పెట్టేసుకోవాలి కదా. ఫస్ట్ చిన్నగా ఫోల్డ్ చేసి మళ్ళీ కొంచెం పెద్దగా ఫోల్డ్ చేయండి. పెట్టేసుకొని చిన్న పట్టిలాగా కుట్టేసుకోవాలన్నమాట. ఇందులో మనము నాడ భాగాన్ని ఎక్కించుకోవాలి. మీకు డైరెక్ట్గా ఒకేసారి డబల్ ఫోల్డ్ వేయడం రాదు అనుకున్నట్లయితే ఫస్ట్ ఒక పావించు మేర కుట్టు వేసుకొని మళ్ళీ ఒక 1 ఇంచు మేర పట్టి అనేది పెట్టేసుకుంటే సరిపోతుంది. ప్రాక్టీస్ లేకపోతే కనుక ఇది ఫస్ట్ చిన్నగా ఫోల్డ్ చేసుకొని మళ్ళీ కొంచెం పెద్దగా ఫోల్డ్ చేస్తున్నాను అన్నమాట. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా. ఇప్పుడు ఈ మధ్యలో ఉన్న భాగంలో మనము నాడ భాగాన్ని ఎక్కించుకోవాలి.
మీరు క్లాత్ని గుంజడం కానీ లాగడం కానీ చేయొద్దు, అప్పుడు ఎక్కువ తక్కువ వస్తుంది. మనం ఎక్కడ స్టార్ట్ చేసామో అక్కడికి వచ్చేసరికి ఈక్వల్గా రావాలి. మీకు ఎక్కువ తక్కువ వచ్చిందనుకోండి ముడతలు పడుతుంది. ఇక్కడ చూడండి, మనం స్టార్టింగ్ పాయింట్ వచ్చేసింది. ఇక్కడ రివర్స్ కుట్టు వేసుకొని దాన్ని తీసేయాలి. చూడండి, ఇప్పుడు చూసారా ఈ విధంగా. ఇప్పుడు చూడండి, ఈ గ్యాప్ అనేది మనకి గ్యాప్ కూడా కనిపించట్లేదు, అందులో నాడ భాగం అనేది ఎక్కుతుందన్నమాట. ఇలా మనం పట్టిన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు వీటి యొక్క సైడ్ భాగాలను జాయింట్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఖాళీ లూజ్ భాగం ఉంది కదా, వీటి యొక్క సైడ్ భాగాలను జాయింట్ చేయాలి. అయితే ఇక్కడ మనకి కుట్టేటప్పుడు మనం పైనుంచి మళ్ళీ కుట్టుకుంటూ వెళ్తాం కదా, కింది ఖాళీ లూజ్ నుంచి ఆ రెండో చివరి భాగానికి వెళ్ళేసరికి ఎక్కువ తక్కువ అవుతుంది, అది గమనించుకోండి. కాబట్టి నేను ఇక్కడ ఏం చేస్తున్నానంటే కొంచెం పిన్స్ పెడుతున్నాను. ఈ సెంటర్ పాయింట్ మనకి కిస్తా పాయింట్ ఉంది కదా, ఈ రెండు సమానంగా వచ్చేలాగా చూసుకుంటున్నాను. అంటే ఫ్రంట్ బ్యాక్ రెండు ఈక్వల్గా వచ్చేలాగా చూసుకుంటున్నాను. ఇలా చూసుకొని కరెక్ట్గా మనం ఒక 1 ఇంచు అనేది ఎక్స్ట్రా పెట్టాం కదా, అంతవరకు వదిలివేసుకొని కుట్టు అనేది వేసుకోవాలి. మీకు ఇక్కడ అర్థమైందని అనుకుంటున్నాను. మీరు కింద నుంచి కరెక్ట్గా కిస్తా పాయింట్ వరకు కుట్టండి. ఫ్రంట్ బ్యాక్ కిస్తా పాయింట్ రెండు కలిసే విధంగా చూసుకోండి. అక్కడితో ఆపేయాలన్నమాట. సేమ్ అదే విధంగా కంటిన్యూ చేస్తే రెండో చివరికి వెళ్ళినప్పుడు కాళ్ళు లూజ్ అనేది ఎక్కువ తక్కువ అవుతుంది, ఈక్వల్గా రాదు. చూడండి, ఇక్కడ మనకి కిస్తా పాయింట్ వచ్చింది కదా, ఈ కిస్తా పాయింట్ వచ్చేసాక రివర్స్ కుట్టు వేసేసుకొని ఆపేసేయండి. చూడండి, ఇలా ఇక్కడ చూస్తే మనకి కిస్తా పాయింట్ వచ్చింది. కిస్తా పాయింట్ వచ్చేసాక రివర్స్ కుట్టు వేసుకొని క్లోజ్ చేయాలి. సేమ్ అదే విధంగా కంటిన్యూ చేయకండి, కాలు లూజ్ అనేది ఎక్కువ తక్కువ వస్తుంది. ఇలా కుట్టేసుకున్న తర్వాత ఇప్పుడు రెండో చివరి భాగాన ఇటువైపు మళ్ళీ కింది నుంచి పైకి రావాలి. కంటిన్యూ చేయొద్దు అనమాట. కంటిన్యూ చేస్తే ఈక్వల్గా రాదు. మీకు కనుక ఈ వీడియోలో ఏమైనా సందేహాలు ఉంటే కనుక నా కామెంట్ అనేది పెట్టండి, నేను తప్పకుండా రిప్లై అనేది ఇస్తాను. అదేవిధంగా మీకు కనుక వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ అనేది చేయండి. మీరు లైక్ అనేది చేయడం వల్ల నా వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుందన్నమాట. ఓకేనా? మీకు ఇంకా కావాలనుకున్నట్లయితే డిఫరెంట్ మోడల్ కుర్తాస్ కానీ లేదా స్లీవ్స్ డిజైన్స్ కానీ ఫ్రాక్ మోడల్స్ కావాలన్నా కూడా నాకు కామెంట్ అనేది పెట్టండి, నేను తప్పకుండా రిప్లై అనేది ఇస్తాను. అదేవిధంగా మీరు ఏమైనా కస్టమైజ్ చేయించుకోవాలన్నా కూడా నాకు కాంటాక్ట్ అవ్వండి, నేను తప్పకుండా నెంబర్ అనేది ఇస్తాను. చూడండి, ఇలా సేమ్ మనం ఇంతకుముందు ఏ విధంగా జాయిన్ చేసామో సేమ్ అదే విధంగా, కాకపోతే మనము కిస్తా పాట దగ్గర ఆపేసి మళ్ళీ రెండో చివరన స్టార్ట్ చేస్తున్నాం అనమాట. ఇది మళ్ళీ ఎక్కడి వరకు రావాలి, మళ్ళీ కిస్తా పాట వరకు రావాలన్నమాట. చూడండి, ఇలా చేస్తే మనకి రెండు ఈక్వల్గా వస్తాయి, ఎక్కువ తక్కువ రావు. చూడండి ఈ విధంగా.
ఇక్కడ మనకి కిస్తపాటు దగ్గరకు వచ్చేసాక మళ్ళీ రివర్స్ కుట్టు వేసుకొని ఆపేసేయండి. మీరు ఇలా రెండు ఈక్వల్గా వచ్చాక మీరు కావాలంటే మళ్ళీ ఒక చివరి నుంచి స్టార్ట్ చేసి డబల్ కుట్టు వేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను డబల్ కుట్టు కూడా వేస్తున్నాను. చూడండి, ఇక్కడ కిస్తపాట ఎండ్ అయింది కదా, మళ్ళీ ఒక చివరి నుంచి స్టార్ట్ చేసి డైరెక్ట్గా వెళ్ళిపోతే సరిపోతుంది అనమాట. డబల్ కుట్టు వేసుకోవాలి. దీంతో ఇక్కడ మనకి స్టిచ్చింగ్ అనేది పూర్తయింది. ఇలా పూర్తిగా కుట్టిన తర్వాత మనకి పాయింట్ అనేది ఈ విధంగా కనబడుతుంది అనమాట. దీని యొక్క మధ్య భాగంలోకి నాడ అనేది ఎక్కించుకుంటే సరిపోతుంది. బెల్ట్ పార్ట్ దగ్గర ఇలా ఎంతో ఈజీగా ప్యాంటు భాగాన్ని ఇలా కట్ చేసి కుట్టుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. Thanks for watching.